సంఘమును బట్టి నాయన, ఈ ప్రాంతమును బట్టి నాయన, సేవకులను బట్టి నిన్ను స్తుతిస్తూ ఉన్నాం నాయన. ఎంతవరకు నీ మహిమార్థమై ఈ నాయన క్రిస్మస్ వేడుకలు జరిగించావు నాయన. క్యాండిల్ సర్వే చేయబోతుంటుండగా మీ సన్నిధి మా చుట్టూ ఉంచమని, మీరే మహిమ పొందమని ఏ
ఆశీర్వాదకరంగా మీరు జరిగించి మీరు మాత్రమే యేసు పరిశుద్ధ నామములో అడుగుచున్నాము తండ్రి.
ఆమేన్.
ఆమేన్.
స్తోత్రం. పాస్టర్ గారి క్యాండిల్ పాస్టర్ గారు మొదటగా వెలిగిస్తారు. వారి నుంచి అందరూ కూడా వెలిగించాలని మనవి చేస్తున్నాను. క్యాండిల్ అందరికీ వెలిగిన తర్వాత రక్షకుడు ఉదయించినాడనే పాటను పాస్టర్ గారు.
రక్షకుడు ఉదయించినాడు
మన కొరకు పరమ రక్షకుడు ఉదయించినాడు, రక్షకుడు ఉదయించినాడు. రారే గోల బోయలారా, రక్షకుడు ఉదయించినాడు. రారే గోల బోయలారా, తక్షణమున పోయి మనని నిరీక్షణ ఫలమొందుదాము, రక్షకుడు ఉదయించినాడు. మన కొరకు పరమ రక్షకుడు ఉదయించినాడు. దావీదు వంశమందు ధన్యుడు జన్మించినాడు. దావీదు వంశమందు ధన్యుడు జన్మించినాడు. దేవుడగు యెహోవా మన దిక్కు చేరి చూచినాడు, రక్షకుడు ఉదయించినాడు. మన కొరకు పరమ రక్షకుడు ఉదయించినాడు.
Happy, happy Christmas.
Merry Christmas.
Happy, happy Christmas.
గొల్లలొకరికొకరు ఆనవాలు చెప్పుకొనుచు, అనుచు గొల్లలొకరికొకరు ఆనవాలు చెప్పుకొనుచు, అనుమతించి కడకు క్రీస్తు అందరికి తెలిపినాడు, రక్షకుడు దయించిన.
మన కొరకు పరమ రక్షకుడు దయించినాడు. క్రీస్తు నేడు పుట్టెను. Happy Christmas, merry Christmas, happy happy Christmas, merry merry Christmas. అనుచుగల లకని కకరు ఆనవాలు చెప్పుకొనుచు, అనుచుగల లకని కకరు ఆనవాలు చెప్పుకొనుచు, అగించి కడకు అందరికి తెలిపినారు, రక్షకుండు దయించినాడు. మన కొరకు పరమ రక్షకుండు దయించినాడు. క్రీస్తు నేడు పుట్టెను. బలో క్రీస్తు మహారాజుకే, పాపుల రక్షకుడైన యేసు క్రీస్తు ప్రభుకే, మనం రక్షించడానికి నరవతారిగా వచ్చిన యేసయ్యకే. Happy Christmas, merry Christmas, happy happy Christmas, merry merry Christmas.
Happy Christmas.
Hallelujah.
హల్లెలూయా. స్తోత్రం.
మంచిదండి. క్యాండిల్ వారేసి ఒకసారి కూర్చోవాలని మనవి చేస్తున్నాను. ఈ సమయంలో కేక్ కటింగ్ చేస్తూ ఉంటారు. సేవకుల యొక్క కుటుంబం కేక్ కటింగ్ చేస్తూ ఉంటారు. ప్రిన్స్ బాబు అలాగే గ్లోరీ.
అమ్మా, మీ క్యాండిల్స్ అన్నీ ఆర్పేయాలి దయచేసి మీరు అందరు కూడా.
ప్రిన్స్ బాబు ఎక్కడన్నా వేదిక మీద రావాలి. రైట్, ఇలా రండి. మంచి ప్రియులారా, అనేక సంవత్సరాల
అమ్మా దయచేసి పిల్లలందరూ క్యాండిల్
సేవా ఫలితంగా మన యొక్క కుటుంబాల్లో మధురము నింపిన సర్వశక్తుడైన దేవాదేవుని తలంచుకుంటూ ఇంకను అనేకమైన కుటుంబాల్లో మధురంగా మార్చబడాలని
దయచేసి ఎవరు మాట్లాడకండి. ఈ సమయంలో కేక్ కటింగ్ కార్యక్రమం జరుగుతుంది. దైవజనులు కుటుంబం రాంబాబు గారు,
సంఘ పెద్దలు రాంబాబు గారు, మలయాహాన్ గారు,
యోహాన్ గారు, రమేష్,
కిరణ్, రమేష్ ఉన్న వాళ్ళందరూ కూడా వేదిక మీదకి వచ్చినట్లయితే సంఘంతో పాటుగా ఈ మధురాన్ని మనం పంచుకుందాం.
అమ్మ దయచేసి ఎవరు మాట్లాడకండి, ఒక్క నిమిషం.
రావాలండి త్వర త్వరగా. ఇలాంటి కార్యక్రమాలకు ముందు అందుబాటులో ఉండాలని మనం చేస్తున్నా. త్వర త్వరగా ఇంకా యాక్షన్ సాంగ్స్ ఉన్నాయి కాబట్టి రండి అమ్మా.
తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ యొక్క నామములో మనందరి జీవితాల్లో మధురము నింపబడును గాక. క్యాండిల్ వలె దేవుని కొరకు వెలుగొందుదుము గాక. Happy Christmas, merry Christmas, happy happy Christmas. నా యేసురాజు నాకై పుట్టిన రోజు పండుగ, గుండె నిండుగా క్రిస్మస్ పండుగ, గుండె నిండుగా. Happy happy Christmas, merry merry Christmas, happy happy Christmas, merry merry Christmas. నా యేసురాజు నాకై పుట్టిన రోజు. పరలోకమునే విడిచెను, పాపిని నన్ను ప్రేమించెను, పసిబాలుడుగా పుట్టెను, పశువుల తొట్టె ధరించగా. Happy happy Christmas, merry merry Christmas, happy happy Christmas, merry merry Christmas. Hallelujah. నాకు తర్వాత పెరుగులే. మంచి ప్రియులారా, ఈ సమయంలో యాక్షన్ సాంగ్కే అవకాశం. సండే స్కూల్ టీచర్ ఎక్కడున్నా సరే రండి. ఇప్పుడు మీ ఇష్టం, ఒక ఆర్డర్లో పెట్టుకుని వాళ్ళందరినీ సంతోషంతో పంపించండి అమ్మా. మీదే కార్యక్రమం.